తక్కువ పెట్టుబడితో దీర్ఘకాలికంగా ఎక్కువ లాభాలు అందించే ఆయిల్ ఫామ్ సాగుపై రైతులు దృష్టి సారించాలని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు రైతులకు పిలుపునిచ్చారు. ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో మంగళవారం ఆంధ్రప్రదేశ్ ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ సాగుపై రైతులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. కపిలేశ్వరపురానికి చెందిన Sarve Sai edible oils private limited company GMP Veerabhadrarao అధికార ప్రతినిధులు, ఉద్యాన శాఖ అధికారులు రైతులకు ఆయిల్ ఫామ్ సాగు ఉపయోగాలు, మార్కెటింగ్ తదితర అవకాశాల గురించి వివరించారు.
దేశ ప్రజల అవసరాలకు 2.5 లక్షల టన్నుల ఆయిల్స్ ఉత్పత్తి జరగాల్సి ఉండగా మన దేశంలో 40% మాత్రమే ఉత్పత్తి చేయగలుగుతున్నామని, మిగతాదంతా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. Kapileswarapuram Sarvasai edible oil private limited వారు ఆయిల్ ఫామ్ సాగు అంశంలో రైతులను ప్రోత్సహించడానికి ముందుకు రావడం శుభపరిణామమని ఎమ్మెల్యే తెలిపారు. ప్లాంటేషన్, మార్కెటింగ్ తదితర అంశాల్లో వారి సహకారం రైతులకు పూర్తిగా లభిస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉద్యాన శాఖ సైతం డ్రిప్ ఇరిగేషన్ తదితర పథకాలకు సబ్సిడీ అందించడంతో పాటు ఎన్ఆర్ఐజీ ఉద్యాన శాఖ అనుసంధానంగా ఉన్న పథకాలకు సైతం రైతులు వినియోగించుకునే అవకాశం ఉందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మదనూరి వెంకటరాజు, ముత్తబతుల రాజు, కరటూరి నరసింహారావు, ముల్లపూడి భాస్కర్రావు, కరటూరి వరప్రసాద్ మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేడు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని విషయాలు కూడా చాలా విపులంగా రైతాంగాన్ని ఇంకా రైతులు చూడండి బాగుండేది. నేను అనుకున్నంత స్థాయిలో ఇంకా రైతులు అటెండ్ కాలేదు. ఈ యొక్క మంచి కార్యక్రమం ఈనాడు అంకంపాలెం గ్రామంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, అందరూ మనం పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ రైతు యొక్క పరిస్థితి అందరికీ తెలుసు. రైతులు నిలబెట్టుకుంటేనే గ్రామాలు బాగుంటాయి, రైతు బాగుంటేనే అన్నీ బాగుంటాయి. దానికి తగ్గట్టుగా అనేక రకాలైన ఆటుపోట్లతో రైతాంగం ఇక్కట్లో పాలవుతూ ఉంది. సాంప్రదాయ పంటలతో మనం ముందుకెళ్తూ ఉన్నాం. కొంచెం వినూత్నంగా మనం కూడా ప్రత్యామ్నాయ మార్గాల వైపు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అందులో ప్రధానంగా ఈనాడు ఒక అవకాశాలు ఉంచుకుంటే మనకి పామాయిల్ అనేది ఒక మంచి అవకాశంగా రైతాంగానికి కనిపిస్తూ ఉంది. గతంలో కోకోకి వెళ్ళారు. ఇది మనం కూడా సెమీ మెట్ట ఆత్రేయపురం మండల పరిధిలో చూసుకుంటే ఈ పైనుంచి అంతా కూడా ఒక సెమీ మెట్ట మనకి. అంటే గ్రావిటీ మీద వాటర్ మన అంతా కూడా తక్కువ, బోర్ మీద ఎక్కువ డిపెండెన్సీ మనకి. దానికి తగ్గట్టుగా ఈనాడు మీరు చెప్పిన ఎన్ని విషయాలు గమనంలో తీసుకుంటే ఈ ప్రాంతంలో మనం పామాయిల్ సాగుని సద్వినియోగం చేసుకుంటే రైతుకు కూడా మంచి ఆదాయం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అదే ముందుగా వేసుకుని అంతర పంట వేసుకుని అంతర పంట రెండు కూడా చేసుకుని తర్వాత ఇది పామాయిల్ అందుకున్నాక మళ్ళీ అంతర పంట చేంజ్ చేసుకుంటే రెండు రకాల. ఇందాక మన రైతు వారిని అడిగాం, మరి ఎన్ని ఎకరాలు చేస్తున్నారు కానీ వారు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
36 సంవత్సరాలు. ఈ చక్కగా అప్పుడు 10-12 ఏళ్ల క్రితమే పామాయిల్ వేశారు, మళ్ళా దాన్ని కోకో వేశారు, మంచి ఆదాయాన్ని అందుకుంటా ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనకున్న కొబ్బరి కానీ, అరటి కానీ, వరి కానీ ఇవన్నీ కూడా ప్రకృతి ఆధారం మీద పడ్డాయి. 96 తుఫాన్ తర్వాత, ఈ మైట్ తర్వాత కొబ్బరి ఆదాయాలు కూడా మనం బాగా పేరు కొబ్బరి తోటలు తప్ప ఆదాయాలు మనం ఏమి దాన్ని అందుకోలేకపోతూ ఉన్నాం. చాలా స్వల్పంగా. అంతర పంట కూడా ఎలా ఉందంటే అరటి కూడా అది ఎలా ఉంటుందో తెలియదు, సాగ గాలి తుఫాన్లు వీటి మీద ఆధారపడి ఉంటుంది. వీటితో పోల్చి చూసుకుంటే అన్ని రకాల ఇబ్బందులు లేకుండా గ్యారంటీగా ఆదాయం వచ్చి ఎక్కడ మిడిల్ మ్యాన్ లేకుండా, మార్కెటింగ్ ప్రాబ్లం లేకుండా 30 సంవత్సరాల పాటు ఆటుపోట్లు తట్టుకుని భవిష్యత్తులో కూడా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లై, ఎప్పుడు డిమాండ్ ఆయిల్ మన దేశానికి ఇంపోర్ట్ ఇంచుమించు 2.5 లక్షల టన్నుల మనకి ఆయిల్స్ రావాలి. ఇవాళ మన ప్రొడక్షన్ చూసుకుంటే దేశవ్యాప్తంగా 1,00,000 టన్నులు ఉంటుందేమో. అంటే మనకున్న 100% 60%, 30, 60, 30, 40% ఆయిలే మనం ఇక్కడ మన దేశంలో మనం పండించుకోగలుగుతున్నాం. దీని పెస్ట్ ఇబ్బంది కూడా ఉండవు కదా, చీడ పీడ ఇవన్నీ దెబ్బతింటాలు ఇవన్నీ కొంచెం ఇంకా కొంచెం గట్టి రకమేనేమో, మొండి రకమే కదా ఇది ఈత మొక్కలు, దానికి ప్రాబ్లమ్స్ కూడా ఉండదు మన మిగతా పంటల్లాగా. ఇవన్నీ గమనించాలని కోరుకుంటూ నేను కూడా వచ్చింది ఏంటంటే సార్, ఈ ప్రమోషన్ కోసం ఒకసారి ఎంకరేజ్మెంట్ ఉండాలి రైతులకి, ఇంకా అందరూ కలిసి కూర్చుంటే ఒక దీని మీద ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనేది నేను రావడం జరిగింది. మరలా మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ఏ అవకాశాలు ఉన్నా పెట్టుకుందాం, మనం రైతులకి ప్రమోట్ చేసుకుందాం అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చేసిన సర్వే సాయి మన ఎడిబుల్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి, ఆయిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. సార్ ఒక అవేర్నెస్.